ఈరోజు నా సంపాదన మొత్తం ఎంత అంటే, ఈ సండే సంపాదన ఎంత ముందుకు 3000. Back to my channel, నేను మీ విశాఖను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక్కరోజు నేను 3 కిరాయిలు కొట్టిన. ఫస్ట్ కిరాయి అయిపోయింది, సెకండ్ కిరాయి అయిపోయింది, ఇంకో థర్డ్ కిరాయి కూడా వచ్చింది. అది రేకుల కిరాయి. బండి రివర్స్ పెట్టమని చెప్పారు, రేకులకు వేస్తా అని. బండి రివర్స్ పెట్టేసిన. మన వాళ్ళు రేకులు వేస్తారు, లోడ్ వేస్తారు, చూపిస్తారండి. ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే లోడ్ వేస్తారు. అయితే మొత్తం వచ్చేసి 100 రేకులు. 100 రేకులు అయితే రోడ్డు బాగాలేదు, కొద్దిగా డౌన్కి వెళ్ళాలి అన్న. 2 ట్రిప్పులు కొట్టేస్తా, 50 50 కొట్టేస్తా అంటే ఓకే అని చెప్పిండు. ఎందుకంటే రోడ్డు బాగాలేదు, మనం రిస్క్ చేయలేం కదా, అట్లానే కస్టమర్ 2 ట్రిప్పులు కొడతా అంటే ఓకే అని చెప్పిండు అన్నట్టు. రేకులు లోడ్ వేస్తారు మన వాళ్ళు. ఇది థర్డ్ ట్రిప్ ఇది నాది ఈరోజు సండే. 2 ట్రిప్లు అయిపోయినాయి, ఇది మూడో ట్రిప్ ఇది. రోడ్ ఇట్లా డౌన్ ఉంది కాబట్టి 2 ట్రిప్లు వేస్తా అని చెప్పిన. 100 రేకులు పెద్ద సమస్య కాదు, కానీ రోడ్ ఇట్లా బండి మొత్తం డౌన్ ఉంది కదా, రోడ్డు కూడా బాగాలే అని 50 50 వేస్తా అని చెప్పిన అన్నట్టు కస్టమర్కు. అంటే ఓకే అని చెప్పిండు. అంటే అన్లోడ్ అవుతుంది. ఈ రేకులు ఉన్నాయి కదా, పైన పోల్స్ ఉన్నాయి కదా, పోల్స్ ఫిట్ చేసుకుంటారట రౌండ్గా, ఇట్లా రౌండ్ షేప్గా. ఇక ఈ లోడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చిన అంటే ఆ రేకుల పడకాంచి తీసుకొని వచ్చిన. ఎంత ఒక 200 మీటర్లు ఉంటుంది అంతే. 2 ట్రిప్లు అవుతాయని చెప్పిన. ఇది ఫస్ట్ ట్రిప్ ఇది. ఫ్రెండ్స్, ఫస్ట్ ట్రిప్ వేసేసి వచ్చిన. మొత్తం 100 రేకులు ఇవి. 100 రేకులు అంటే 50 50 వేసుకొని పోయినా, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటుందని 50 50 వేసుకొని పోయినా. ఫస్ట్ 50 దింపేసి వచ్చి ఇప్పుడు సెకండ్ మళ్ళీ 50 వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎంత దగ్గర ఒక 200 మీటర్లు అంతే దూరం, అందుకనే కొన్ని కొన్ని వేసుకుందామని ప్లాన్ చేసిన అన్నట్టు. ఎందుకంటే వెయిట్ ఎక్కువ పడుతుంది కదా మళ్ళీ, ఎందుకంటే రోడ్డు కూడా బాగాలేదు, డౌన్కి వెళ్ళాలి, అట్లానే 50 50 రేకులు వేయమని చెప్పిన. ఫస్ట్ ట్రిప్ అయిపోయింది. ఇప్పుడు రెండో ట్రిప్ అన్లోడ్ కానికి వెళ్తున్నా. ఫస్ట్ ట్రిప్ అక్కడ రేకులు పడుతున్నాయి కదా, ఆ రేకులు అక్కడ పెట్టిన. అవి ఇప్పుడు సెకండ్ ట్రిప్ రెండో దాని పక్క పెట్టాలి. అటు రేకులు కంప్లీట్ అయిపోయింది. రెండో ట్రిప్ దింపుకుంటారు మన వాళ్ళు. ఇక ఫస్ట్ ట్రిప్, ఈ సెకండ్ ట్రిప్ ఇది. మన వాళ్ళు ఆ చెప్తారు, యూట్యూబ్ ఛానల్ పెడతా అని చెప్పిన, మన యూట్యూబ్ ఛానల్ పేరు కూడా చెప్పిన. అయ్ ఫ్రెండ్స్, మన బండి అయితే ఇప్పుడు అన్లోడ్ అయిపోయింది. మన వాళ్ళందరూ ఆ చెప్తారు.
चलो चलेंगे।
चैनल का नाम बोलो।
चैनल का
Vishak funny channel,
Vishak
Vishak funny.
Vishak funny, ठीक है।
బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫస్ట్ ఒక ట్రిప్ వేసేసిన, ఈ సెకండ్ ట్రిప్ వేసేసిన, 2 ట్రిప్పులా కలిపి, ఎందుకంటే దగ్గరనే ఉంది, 200 మీటర్లు కూడా ఉండదు. ఆ 2 ట్రిప్పులా కలిపి 1000 రూపాయలు తీసుకున్నా, ట్రిప్కి 500 లెక్క తీసుకున్నా. ఫ్రెండ్స్, వీడియో నచ్చి లైక్ చేసి కామెంట్ అండి. ఈరోజు నా సంపాదన మొత్తం ఎంత అంటే, ఈ సండే సంపాదన ఎంత ముందుకు 3300 ప్లస్ ఇది 1000, 4300. ఈరోజు నా డీజిల్ ప్యూర్ పోను 1000 రూపాయలు డీజిల్ పోతుంది. ఆ 1000 రూపాయలు డీజిల్ పోతే 3300 రూపాయలు ఈరోజు మనకు కిరాయిలో మిగిలినట్టు. ఆ ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసుకుని కామెంట్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.